ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత అధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము త్రైత సిద్ధాంత భగవద్గీత అనే గ్రంథములో రాజవిద్య రాజగుహ్య యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. అందులో భాగంగా పోయిన వారము 3వ శ్లోకము నుండి 5వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఏం చెప్పుకున్నామో ఒకసారి చిన్నగా తెలుసుకుందాము. ఎవరికైతే ధర్మముల మీద అశ్రద్ధ ఉంటుందో అట్టివాడు పరమాత్మను తెలుసుకోకుండా పరమాత్మను సంసారములోనే, మృత్యు సంసారంలోనే తిరుగుతూ ఉంటాడు. అంటే జననము మరణము అనే చక్రం ఏదైతే ఉందో ఆ చక్రంలోనే తిరుగుతూ ఉంటాడు. ఇంకా పరమాత్మ ఏమంటున్నాడంటే, అవ్యక్తంగా ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాను అని చెప్తున్నాడు ఆయన. నాయందే సర్వజీవరాశులున్నవి, నేను వాటి యందు లేను అంటున్నాడు. ఆయన యందే సర్వజీవరాశులు ఉన్నాయి, కానీ వాటిలో ఆయన లేడు అనేది ఇక్కడ మనము ముఖ్యంగా చెప్పుకున్నాము. అందుకే మత్స్థాని సర్వభూతాని అన్నాడు. నచమస్థాని భూతాని అని కూడా శ్లోకంలో తెలియజేశాడు. అంటే ఈ శ్లోకంలో మనకి మస్తాని సర్వభూతాని అని చెప్పిండు. అంటే ఇంకేమన్నాడంటే మస్తాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః, నేను వాటి యందు లేను అని కూడా అన్నాడు. అంటే మనం దానికి సంబంధించి చాలా పెద్దగా వివరం చెప్పుకున్నాము. ఎన్నో గ్రహగోళాలు, భూమి, ఆకాశము, పాలపుంతలు అవన్నీ కూడా పరమాత్మలోనే ఉన్నాయి. సర్వజీవరాశులన్నీ ఆయనలోనే ఉన్నాయి.
కానీ వాటిలో ఆయన లేను అని చెప్పిండు. ఆ తర్వాత ఐదో శ్లోకంలో ఏం చెప్పిండంటే, సర్వజీవులు నాయందు లేవు, నేను ఈశ్వరునిగా ఎట్లు కలిసి ఉన్నది చూడుము. జీవులు ధరించి శరీరంలోని ఆత్మగాను భూతములుగా భావింపబడు జీవాత్మలుగాను నేను లేనన్నాడు. అంటే మనం ఇంకా ఏం తెలుసుకున్నామంటే ఈ ఐదో శ్లోకంలో నచమస్తాని అన్నాడు, నాలుగో శ్లోకంలో మస్తాని సర్వభూతాని అన్నాడు. అంటే ఆయన స్థానంలోనే ఎలాంటి బాడుగ చెల్లించకుండా మనం అందరం కూడా ఉన్నాము. ఈ ఐదో శ్లోకంలోకి వచ్చేసరికి సర్వజీవులు యందు నేను లేను అని అన్నాడు. అయితే ఇక్కడ రెండు రకాలుగా అర్థం వస్తుంది. ముందేమో అన్నీ నా దాంట్లో నాలోనే ఉన్నాయన్నాడు, తర్వాత వాటిలో నేను లేను అన్నాడు. అదేంటి ఇట్లా తికమగ్గా ఉంది ఆయన చెప్పేది, ఎలా అర్థం చేసుకోవాలి అనే సందేహం కలుగుతుంది. దానికి స్వామివారు మనకి చాలా గొప్ప వివరం అందించారు. ఇంకా స్వామివారు ఏమన్నారంటే, చాలామంది జ్ఞానం తెలియజేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి భగవంతునికి దేవునికి మధ్య తేడా కూడా తెలియదు. అలా తేడా తెలిసి తెలియజేస్తే జ్ఞానం అనేది సంపూర్ణంగా అర్థమవుతుంది అని అన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవటంలో కూడా పొరపాటు పడకుండా సక్రమంగా అర్థం చేసుకోవాలని స్వామివారు తెలియజేస్తున్నారు. ఇక్కడ పరమాత్మ భూతస్థుడుగా కూడా లేడు, అంటే భూతములుగా భావింపబడే జీవాత్మలుగా లేడు ఆయన. అలాగే జీవులు ధరించే శరీరంలోని ఆత్మగా కూడా లేడు, ఆయన ప్రత్యేకంగా ఉన్నాడు. ఆయన్నే మనము పరమాత్మ అని అంటున్నాం. అంటే ఆత్మ జీవాత్మ కాకుండా పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయన వేరుగా ఉన్నాడు. పరమాత్మ శరీరం లోపల శరీరం బయట అంతటా వ్యాపించి ఉండగా ఆత్మ కేవలం జీవ శరీరంలోనే ఉంటుంది. అది నఖశిఖ పర్యంతం అంతా వ్యాపించి ఉంటుంది, శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. జీవుడు మాత్రం ఒక్కచోట రవ్వంతగా ఉన్నాడు. అయితే దీనికి సంబంధించి కూడా మనం ఇంకా ఉదాహరణగా కూడా ఏం చెప్పుకున్నామంటే, ఆయన ఇంకా అంతేకాకుండా ఆయన సర్వజీవరాశుల్లో అధిపతిగా ఎలా ఉంది చూడమని అంటున్నాడు. అంటే ఎవరికి అధిపతి? జీవాత్మ ఆత్మలు ఇద్దరికి కూడా అధిపతిగా ఉన్నది ఆయనే. ఇంకా ఇంకా ఎక్కువ వివరంగా తెలుసుకోవడం కోసం స్వామివారు మరొక ఉదాహరణ కూడా అందించారు. అది ఏమనంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి 9 ఎకరాల భూమి ఉందనుకుందాము. ఆ 9 ఎకరాల భూమికి వారసుడు ఎవరు ఆయన సొంతదారు అంటే ఆ వ్యక్తి పేరే చెప్తాం. అతనికి కనుక ముగ్గురు కొడుకులు ఉంటే తలా 3 ఎకరాలు పంచిచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎవరి పొలం వారిదే అవుతుంది, ముగ్గురు కొడుకులది. అప్పుడు ఆ ముగ్గురు కొడుకుల్లో ఎవరినైనా కానీ ఈ పొలం ఎవరిది, ఈ మూడు ఎకరాలంటే ఇది నాదే అని చెప్తాడు, కానీ మా నాన్నదని చెప్పడు ఆ మనిషి. అలాగే ఇక్కడ మనము శ్లోకమును అర్థం చేసుకోవడంలో అన్నీ నాయందే ఉన్నాయి అని చెప్పినప్పుడు దేవుడు మొత్తం ఒక్కటిగా చూసినప్పుడు అంతా పరమాత్మే, అంతా కలిపి చూసినప్పుడు పరమాత్మే, కలపకుండా విడదీసి చూసినప్పుడు దేని దానికి వేరుగా ఉంది. jeevatma వేరుంది, ఆత్మ వేరుంది, పరమాత్మ వేరుంది. అంతా కలిపితే ఒకటే పరమాత్మ. ఒకటే పరమాత్మ మూడు భాగాలుగా విడిపోయి ఉన్నాడు కాబట్టి దేనిది దానికే ఉంది. కాబట్టి అప్పుడు పరమాత్మ ఏమంటున్నాడు, ఆ వాటిగా నేను లేనంటున్నాడు. అంటే జీవాత్మగా లేడు, ఆత్మగా కూడా లేడు, ఆయన వేరుగా ఉన్నాడు. ఆ విధంగా మనకి చెప్పడం కోసమే ఈ రెండు శ్లోకాలు పరమాత్మ మనకు తెలియజేశాడు. స్వామివారు కూడా ఎంతో గొప్ప వివరం అందించారు. ఇక తర్వాత ఈరోజు ఆరవ శ్లోకం నుంచి మనం చెప్పుకుందాము. ఆరవ శ్లోకంలో ఏమంటున్నారో చూద్దాం. పరమాత్మ ఏమంటున్నాడు? యథా ఆకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఏమంటున్నాడంటే, బలము కలిగి అంతటా సంచరించే గాలి నిత్యము ఆకాశమందు ఎలా ఉన్నదో అలాగే సర్వజీవరాశులు నాయందు ఉన్నవని గ్రహించమంటున్నాడు. ఇక్కడ సర్వజీవరాశులు పరమాత్మలో ఎలా ఉన్నది అనే దానికి పరమాత్మ గాలిని పోలికగా చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఆకాశం కనుక తీసుకుంటే అది ఆకాశమునే నాఢి అని కూడా అంటారు. అంటే శూన్యం. శూన్యంలో ఏమి ఉంటుంది ఆధారము? మనం నిలబడగలమా? నిలబడలేం, పడిపోతాం శూన్యంలో. అది అక్కడ నిలబడ్డానికి కూడా ఏమీ ఉండదు. అది శూన్యము అంతే. అదే ఆకాశమే శూన్యము. అసలు ఒక పట్టు కూడా ఉండదు. ఎలా పట్టుకొని నిలబడగలుగుతాం? ఏ పట్టు లేని ఆకాశంలో పట్టు కలిగి ఉండి బలముతో ఎంతో బలంగా తోస్తూ ఉంటుంది గాలి. మీరు చూడండి ఎంత గట్టిగా గాలి వీస్తుందో చూడండి, చాలా గట్టిగా. ఆ గాలి వీస్తే పెద్ద పెద్ద అంతస్తులు గల భవంతులు కూలిపోతాయి, చెట్లు కూడా కూలిపోతాయి. ఎంత బలం ఉంటుంది గాలికి. మళ్ళా గాలి అంతటా తిరుగుతూ ఉంటుంది, మొత్తం ప్రపంచమంతా వ్యాపించి ఉంది గాలి. మరి ఆ గాలికి పట్టు ఎక్కడి నుంచి వచ్చింది? అందుకే ఏమంటున్నాడు, ఆధారము లేని ఆకాశములో ఆధారము కలగజేసుకొని సంచరిస్తుంది. ఆధారం కలగజేసుకొని గాలి సంచరిస్తూ ఉంది. మరీ బలము కలిగి సంచరించడం కూడా గొప్ప విధానమే కదా అని స్వామివారు అంటున్నారు. అంటే ఆ విధంగా శ్లోకంలో చెప్పిన దాన్ని స్వామివారు చెప్తుంటే కొందరు ఏమంటారంటే, ఈనాటి రోజుల్లో మనము స్కైలాబులను తయారు చేసుకున్నాము, ఉపగ్రహాలను తయారు చేసుకున్నాము, వాటిని ఆకాశంలోకి వదిలేశాం కదా, మరి అవి తిరుగుతూ ఉన్నాయి కదా మరి అని కూడా వాళ్ళు అడుగుతుంటారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మనం ఉపగ్రహాన్ని కానీ స్కైల్యాబ్ని కానీ, అంటే ఆ యంత్ర పరికరాలు కానీ తయారు చేసుకున్నాము. వాటికి ఒక రూపం అనేది ఉంది, కనపడే రూపం ఉంది. గాలికి అసలు రూపమే లేదు. కాబట్టి ఈ గాలిని ఉపగ్రహాలతో కానీ స్కైల్యాబులతో కానీ పోల్చి చెప్పరాదు. ఆ విధంగా చూస్తే ఈ గాలి ఎంత బలంగా వీస్తుంది, అలాగే ఎంత బలంగా వీస్తుంది, మరి ఎంతో గట్టి పట్టు కూడా కలిగి ఉంది ఆకాశంలో గాలి. అలాగే పరమాత్మ కనిపించేవాడు కాదు, జీవాత్మ కూడా కనిపించేది కాదు. కానీ కనిపించని జీవాత్మలు బలం కలిగి కదులుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆకాశంలో గాలికి స్థానం ఉంది కదా, ఆకాశంలో గాలికి స్థానం ఉంది. అలాగే పరమాత్మలో కూడా జీవులకు స్థానం అనేది ఉంది. పరమాత్మలో కూడా జీవులకు స్థానం ఉంది. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఒక శ్లోకంలోనేమో జీవరాశులు నాయందు ఉన్నాయన్నాడు, తర్వాత శ్లోకంలో ఏ జీవరాశి నాలో లేవన్నాడు. మస్తాని సర్వభూతాని అని అన్నాడు, తర్వాత నచమస్తాని భూతాని అన్నాడు. నాలుగో శ్లోకంలో మస్తాని సర్వభూతాని, సర్వజీవరాశులు నాయందు ఉన్నాయి అన్నాడు. ఐదో శ్లోకంలో నచమస్తాని భూతాని, నా స్థానంలో లేవు అన్నాడు అక్కడ. అర్థమైందా? అంటే ఇక్కడ విభజించి చూసినప్పుడు ఆయన వేరు, ఇవి వేరు అని తెలుస్తూ ఉన్నాయి. విభజించి చూసినప్పుడు, ఒకటిగా చూసినప్పుడు అన్నీ ఆయనలోనే ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ మనము ఆయన ఏమంటున్నాడు, ఆకాశములో గాలి పట్టు కలిగి బలముగా ఎలా వీచుతున్నదో అలాగే పరమాత్మలో కూడా జీవులు పట్టు కలిగి కదులుచూ ఉన్నారు. అంటే ఈ పట్టుకి ఆధారం ఆత్మ అని ఇక్కడ తెలుసుకోవాలి. ఆత్మ ఆధారంగానే జీవులు కదులుతున్నాయి కదా. కాబట్టి విభజించకపోతే పరమాత్మే జీవులకు కనిపించని ఆధారమై ఉన్నాడు. విభజించి చూస్తే ఆత్మే ఈ జీవులన్నిటికీ కూడా ఆధారమై ఉంది. ఇక తర్వాత శ్లోకం చూద్దాము. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఇక్కడ ఏమంటున్నంటే పరమాత్మ, సర్వజీవరాశులు కల్పక్షయములో నా ప్రకృతి అందే లీనమగుచున్నవి, కల్పాదిలో నేనే తిరిగి వాటిని పుట్టించున్నాను. ఇక్కడ మనము దీనికి ముందు అధ్యాయంలో కూడా మనము అక్షర పరబ్రహ్మ యోగం కదా చెప్పుకుంది. అందులో బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి, సృష్టి, ప్రభవము, ప్రళయం గురించి చెప్పుకున్నాం. ఇక్కడ కల్పక్షయం అంటే ప్రళయము, కల్పాది అంటే ప్రభవము. కల్పక్షయం అంటే ప్రళయంలో ప్రకృతిలో సర్వజీవరాశులు లీనమైపోతున్నాయి, కనిపించకుండా పోతే, ప్రభవంలో అంటే కల్పాదిలో మళ్ళా వాటిని పుట్టిస్తున్నా అని చెప్తుండు. మన శరీరంలో చూసుకున్నట్లయితే మన తల భాగంలో తల నుండి కింద గుదస్థానం వరకు బ్రహ్మనాడి వ్యాపించి ఉంది. తలలో 4 చక్రముల సముదాయం అనేది ఉంది. దాన్నే బ్రహ్మకాల కర్మ గుణచక్రాలు, దాన్నే దేవుని ముద్ర, దేవుని చిహ్నంగా మనం చెప్పుకుంటా ఉన్నాము. అయితే అన్నిటికంటే పైన ఉన్నటువంటి బ్రహ్మచక్రం ఉంది కదా, ఆ బ్రహ్మచక్రం 2 భాగాలుగా విడగొట్టబడి ఉంది. ఆ 2 భాగాల్లో ఒక భాగము పగలు, ఒక భాగము రాత్రి. ఆ పగలు రాత్రి బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అంటున్నాం. బ్రహ్మ పగలు సగము, బ్రహ్మ రాత్రి సగముగా ఉంది. బ్రహ్మ పగల్లో ఈ ప్రపంచమంతా ఉంటుంది, బ్రహ్మరాత్రిలో ఈ ప్రపంచం అనేది ఉండదు. అయితే ఈ సగభాగము తిరగటానికి 1000 యుగాలు, సగభాగం తిరగడానికి 1000 యుగాలు, ఆ విధంగా 2000 యుగాలు పడుతుంది ఒక చుట్టూ బ్రహ్మచక్రం తిరగటానికి. అది 216 కోట్ల సంవత్సరాలు అవుతుంది. 108 కోట్ల సంవత్సరాలు పగలు, 108 కోట్ల సంవత్సరాలు రాత్రి. ప్రపంచమున్న 1000 యుగాల కాలం పరమాత్మకు పగలైతే, ప్రపంచం లేనటువంటి కాలము పరమాత్మకు రాత్రి. అయితే ఈ పగళ్ళు 1000 యుగాల కాలాన్ని కల్పముగా, రాత్రి 1000 యుగాల కాలాన్ని ప్రపంచ క్షయము అంటే నాశనంగా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఒక సగం చుట్టూ తిరగటానికి 1000 యుగాల కాలం పడుతుంది, ఒక సగం చుట్టూ తిరగడానికి 1000 యుగాల కాలము పడుతుంది. అంటే ఒక సగం చుట్టూ పగలు, సగం చుట్టూ రాత్రి అవుతుంది. కాలచక్రము కంటే కింద కాలచక్రం కూడా ఉంది కదా బ్రహ్మచక్రం కింద. బ్రహ్మచక్రం కింద ఉన్న కాలచక్రము ఒక చుట్టూ తిరగడానికి ఒక ఏడాది కాలం పడుతుంది. అలాగే దాని కింద ఉన్నటువంటి కర్మచక్రం ఉంది కదా, ఒక చుట్టూ తిరగడానికి ఒక దినము పడుతుంది. దాని కింద ఉన్నటువంటి గుణచక్రము ఒక గంటకి ఒక చుట్టు మొత్తం చుట్టేస్తుంది. గంటకు ఒక చుట్టు గుణచక్రం తిరిగితే ఒక రోజు కర్మచక్రం తిరగడానికి పడుతుంది, ఒక సంవత్సరం కాలచక్రం తిరగడానికి పడుతుంది, ఒక 2000 యుగాలు కాలం పడుతుంది ఒక బ్రహ్మచక్రం ఒక చుట్టూ తిరగటానికి. అయితే ఈ గుణచక్రంలో 12 గుణాలు అనేవి ఉన్నవి. 6 మంచి గుణాలు, 6 చెడు గుణాలు. ఈ గుణాల మీద ప్రభావము గ్రహాలది ఉంటుంది. 9 గ్రహాలు ఈ 12 గుణాలను పంచుకున్నాయి కాబట్టి ఈ 12 × 9 108. అలాగే గుణాలు కూడా 12 గుణాలు మళ్ళా 108 ఉపగుణాలుగా చిన్న చిన్న గుణాలుగా విడిపోయి ఉన్నాయన్నట్టు. ఈ 108 గుణాలు ఒక్కొక్క గుణభాగంలో 108 గుణాలు చొప్పున మొత్తము 3 గుణభాగాలకి 324 సంఖ్య వస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక గుణభాగాన్ని తీసుకుంటే 108 గుణాలు అనేవి వస్తుంది. ఈ 108 గుణాల్లో 12 గుణాలు ఇంటూ 3 వేసుకుంటే 36 అవుతుంది. ఇక్కడ అంటే 3 గుణ ఆవరణల్లో 12 గుణాలు ఇంటూ 3 మొత్తం 36 గుణాలు, పెద్ద గుణాలు అవి. వాటిని చిన్నగా అంటే ఉపగుణాలుగా చేస్తే 324 అవుతుంది. లేదు గుణాల ప్రకారంగా చూస్తే ఒక్కొక్క గుణంలో ఒక్కొక్క గుణభాగంలో 12 చొప్పున 3 గుణభాగాల్లో అంటే తామస, రాజస, సాత్విక ఈ మూడింటిని కలిపి 36. ఈ 36 గుణాలు అంటే ఒక గంటకి 36 గుణాలు తిరగటం అనేది జరుగుతుంది జీవుడు. మన పెద్దలు కూడా అప్పట్లో ఏమనేవాళ్ళు అంటే గంటకు 36 గుణాలు మారుతుంటాయి అని, వాని గంటకు 36 గుణాలు మారుతుంటాయని కూడా చెప్పడం మనం పరిపాటిగా చూస్తూ ఉన్నాము. ఆ విధంగా చూస్తే మనకి ఒక దినము పగటి సమయంలో 12 గంటల కాలంలో జీవుడు తిరిగే గుణాల సంఖ్య ఎంత అంటే 432 గుణాలు మారుతూ ఉంటాడు. 432 గుణాలు ఒక పగటి కాలంలో జీవుడు మారుతూ ఉంటాడు. అయితే ఈ పరమాత్మ యొక్క 1000 యుగాల కాలాన్ని ఈ 432 తోటి గుణించినప్పుడు అప్పుడు 4,32,000 సంఖ్య వస్తుంది. ఈ గుణాల వల్లనే ఈ ప్రపంచం పెరగటం కానీ తరగటం కానీ జరుగుతూ ఉండటం వల్లనే ఈ గుణాలను ఆధారం చేసుకొని ఒక యుగకాలం కూడా లెక్కించాల్సి వచ్చింది. దాని ప్రకారంగా కలియుగం యొక్క ఆయుష్ 4,32,000 సంవత్సరాలుగా లెక్కించారు. దానికి రెండింతలు ద్వాపరయుగము, కలియుగానికి మూడింతలు త్రేతాయుగము, కలియుగానికి నాలుగింతలు కృతయుగము అవుతుంది. ఆ విధంగా ఆయుష్ని లెక్కించినప్పుడు ఈ నాలుగోదైన కృతయుగంతో మొత్తం ప్రపంచమంతా మొదలుపెట్టి ఉన్నారు. ఈ నాలుగు యుగాలు మొత్తం అంతా కూడా కలిపితే 43,20,000 సంవత్సరాలు అవుతుంది. ఈ 43,20,000 సంవత్సరాలు 250 సార్లు కనుక మారితే అప్పుడు ఏమవుతుందంటే 108 కోట్ల సంవత్సరాలు అవుతుంది. అది పరమాత్మకి ఒక పగులుగా అవుతుందన్నట్టు. ఈ 108 కి గుర్తుగానే మనకి జపమాలలో కూడా పూసల్ని అమర్చారు. మానవుని పగలు కాలంలో 432 గుణాలు తిరిగితే నాలుగో యుగమైన కలియుగ కాలము 4,32,000 సంవత్సరాలు వస్తుందని మనం చెప్పుకున్నాము. ఈ గుణాల సంఖ్యను బట్టి యుగాలు కూడా లెక్కించడం జరిగింది. జీవుని గుణములను కేంద్రంగా చేసుకొని నిర్ణయించబడిన లెక్కాచారమే యుగాలు అయ్యాయి అన్నట్టు. యుగాలతో కూడుకున్న కల్పము మనకి ఇప్పుడు తెలిసిపోయింది కదా. కల్పము అంటే ప్రళయం, ప్రభవమే కల్పము, ప్రళయము క్షయము, కల్పము క్షయము. ఆ విధంగా క్షయము అనేది 108 కోట్ల సంవత్సరాలు, కల్పం అనేది 108 కోట్ల సంవత్సరాలు. ఈ కల్పం మొదలైనప్పుడే, కల్పాది అన్నాడు కదా దేవుడు, కల్పం మొదలైనప్పుడే జీవులు పుట్టడము, ప్రపంచం ఏర్పడము జరుగుతూ ఉంటుంది. కల్పం నాశనం అయిపోయినప్పుడు అంటే ప్రళయం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు అంతా నాశనం అయిపోతుంది. అంచేతనే భగవంతుడు కల్పాంత్యంలో సర్వజీవులు నా ప్రకృతి అందే లీనమవుతున్నాయని చెప్పిండు. కల్పాదిలో సర్వజీవుల్ని నేనే తిరిగి పుట్టిస్తున్నానని కూడా చెప్తా ఉన్నాడు. ఇంకా తర్వాత శ్లోకం చూద్దామా. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నమవశం ప్రకృతేర్వశాత్. ఇది కూడా పరమాత్మ తెలియజేస్తున్నటువంటి శ్లోకము. ప్రకృతి వశములో నుండి అస్వతంత్రమయ్యున్న ఈ సమస్త జీవరాశులను నా ఆధీనములోనున్న ప్రకృతి చేతనే మళ్ళీ మళ్ళీ పుట్టించున్నాను. ఇక్కడ చూడండి, పరమాత్మ ఏ కార్యము చేయకుండా ఉండిపోయాడు. ఒకసారి అంతా తయారు చేసి పెట్టాడు, ఆయన కేవలం సాక్షిగా చూస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, ప్రకృతి వశములో నుండి అస్వతంత్రమయ్యున్న ఈ సమస్త జీవరాశులను నా ఆధీనంలోనున్న ప్రకృతి చేతనే మళ్ళీ మళ్ళీ పుట్టించున్నాను అన్నాడు. అంటే ఆయన ఆధీనంలో ఏముంది? ప్రకృతి. ప్రకృతికి ఈ పని అప్పజెప్పాడు, ప్రకృతి ఆ పని చేస్తూ ఉంది. ప్రకృతి యొక్క ఆధీనంలోనే సర్వజీవరాశులు ఉండేటట్లుగా ఆయన నిర్ణయించి పెట్టాడు.
అందువలన ఆయనకి జీవులకి నేరుగా ఏ సంబంధము లేదు. అలా చేసుకున్నాడు ఆయన. ఆయన ముందు ప్రకృతిని పెట్టుకున్నాడు, ప్రకృతితో జీవులను ఆడిస్తున్నాడు. ప్రకృతే జీవులను ఆడిస్తూ ఉంది. ప్రకృతి ఎలా ఆడిస్తే జీవులు అలా ఆడబడుతూ ఉన్నాయన్నట్టు ఆ విధంగా జరుగుతుంది. ఇంకా ఈ ప్రకృతిలో ఆయన జీవరాశులకు స్వతంత్రత లేదని చెప్పిండు. ఎందుకంటే జీవరాశులను ఆడించేదే ప్రకృతి కాబట్టి. ఇంకా గుణాలను, కర్మ, మనసు, బుద్ధి, చిత్తమహం ఎన్నో భాగాలుగా ఈ ప్రకృతిని ఏర్పాటు చేసి పెట్టిండు ఆయన. అందుచేత వీటిలోనే చిక్కుకున్న జీవుడు వాటి ప్రకారంగా పుడుతూనే ఉన్నాడు. తన ఇష్ట ప్రకారంగా పుట్టడానికి వీలు లేదు. అంటే తన పుట్టుక కూడా ఏ జీవరాశి చేతిలో లేదు. అన్ని జీవాత్మలు అన్నీ కూడా అస్వతంత్రములైనటువంటివే. కర్మ ప్రకారంగా జీవులు పుట్టడము, మరణించడము, మళ్ళా పుట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఈ జీవరాశులు పుట్టడానికి మూలకర్త పరమాత్మే అయినా పైకి కనిపించే విధంగా ప్రకృతిని పెట్టాడు ఆయన. ప్రకృతి ద్వారా ఆయన ఈ పనంతా జరిగేటట్లు చేస్తూ ఉన్నాడు. తర్వాత శ్లోకం చూద్దాము. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనమసక్తం తేషు కర్మసు. ఇంకా పరమాత్మ ఏమంటున్నాడంటే, ఆసక్తి లేనివాడును, ఆయనకి ఏ ఆసక్తి లేదట, ఉదాసీనత కలిగి ఉన్నవాడునైనా ఆయన ఉదాసీనంగా ఉన్నాడట. నా కర్మలు అంటమంటున్నాడు ఆయన. ఆయన ఏ ఆసక్తి లేదు, ఉదాసీనంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, నా కర్మలు అంటవు అని అంటున్నాడు. అంటే ఆయనకి ఏ కర్మ అంటదు. అయితే ఎవరెవరి కర్మ ప్రకారంగా వాని వాని ప్రకృతే పుట్టిస్తూ ఉంది. అయితే ప్రకృతి చేసే పనిలో పరమాత్మ ఏ విధంగా కలగజేసుకోవడం లేదు. ఆయనకి ఇష్టత అయిష్టత అనేది ఏమీ లేదు. ఆయన సాక్షిగా ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఏ కర్మ అంటే అవకాశం లేదు. ఇక్కడ ఇంకా మనకి ఏం తెలియజేస్తుందంటే, ఏ విధంగా ఉంటే మనిషికి కర్మ అంటదో కూడా తెలియజేస్తుండు. ఇంకా పరమాత్మ ఏ విధంగా ఉంటే కర్మ అంటదో అదే పద్ధతిలో జగత్తును సృష్టించే పెద్ద కార్యంలో కూడా కర్మ అంటకుండా ఉండేటట్లు పరమాత్మ కూడా నడుచుకుంటా ఉన్నాడు. చాలా ముఖ్యమైన విషయం చూడండి, ఇక్కడ ఎంతో గమనించాల్సిన విషయము.
ఈ జగత్తు పుట్టడానికి మూలం ఆయనే, కానీ ఆయన ప్రకృతి ద్వారా పనులు చేపిస్తూ ఉన్నాడు. ఆయన ఏ ఆసక్తి కలిగి లేడు, ఆయన ఉదాసీనంగా ఉన్నాడు. అందువలన ఆయనకి పాపపుణ్యాలనే కర్మ ఏమాత్రము అంటకుండా ఉన్నాడు. అందువలన జగతికి కలుగు ప్రళయ సంభవంలో రెండింటి యొక్క పాపపుణ్యాలు ఆయనకి అంటడం లేదు. ఎవరైనా కానీ ఇలాంటి విధానాన్ని ఆచరించినట్లయితే ఏ మనిషి అయినా కానీ వానికి కూడా కర్మ అంటదు అని మనకి వెనకటి అధ్యాయంలో కూడా చెప్పాడు. అంటే మనము దేనితో సంగమించకుండా ఉండాలి? అహంతో సంగమిస్తే కర్మ అనేది వస్తుంది. ఆ విధంగానే కర్మను చుట్టుకుంటా ఉన్నాము. మనం అహంతో సంగమించకపోతే కర్మ లేదు. ఈ దేహము తన పని తాను చేసుకుంటుంది. నీవు అహంకారం పొందినట్లయితే నేనే చేశానన్నప్పుడే నీ మీద రాయబడుతుంది, కానీ నేను కాదన్నప్పుడు నీ మీద ఎందుకు రాయబడుతుంది? చేసేది నీవు కాదు కదా, దేహంలో ఉన్న ఆత్మే దేహాన్ని కదిలించి పనులు చేపిస్తూ ఉంటే రవ్వంతగా ఉన్న జీవుడు తలలో ఒకచోట ఉండి వాడు నేనే చేశానని ఒప్పుకోవడం వల్లనే కదా వాని కర్మ అనేది వస్తూ ఉంది. అలా ఒప్పుకోకపోతే కర్మ రాలేదు కదా. అందుకే ఇక్కడ చెప్తుంది, వెనక అధ్యాయంలో కర్మలంటని విధానం గురించి చెప్పాడని జ్ఞప్తి పెట్టుకోవాలని అంటున్నాడు. అలా మనం 9వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. మనము ఈరోజు ఇంతవరకు ఇక్కడ ఆపేద్దాము. ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.